మార్చి మార్చి మూడు వరకు ఎన్నికల కోడ్ కాబట్టి అక్కడ అప్పటి వరకు డిఎస్సి నోటిఫికేషన్ రాదు. మీరేం టెన్షన్ పడొద్దు. మీరు సోషల్ మీడియాలో వస్తున్న వీడియోస్ చూసి బాధపడొద్దు. ఓకేనా? ఓకే, ముందుగా ఇప్పుడు ముందుగా అండి, so good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. ముందు నేను ఈ రెండు నిమిషాల వీడియో వినండి. అనవసరంగా ఇది విన్న తర్వాత మీకు మంచి కాన్ఫిడెన్స్ లెవెల్స్ వస్తాయి అండ్ మీరు ప్రణాళికబద్ధంగా చదువుతారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు అస్తమానం ఏ వీడియోలు చూసినా, ఏ థంబ్నైల్ చూసినా ఎన్ని పోస్టులు ఉన్నాయి, అన్ని పోస్టులు ఉన్నాయి, ఎక్కువ పోస్టులు ఉన్నాయి, తక్కువ పోస్టులు ఉన్నాయి, ఏ ఇవే వస్తున్నాయి. ఇక ఇప్పుడు ఇవి సార్ చెప్పినాయే, ఇదిగోండి మొత్తం ప్రామాణికమైన నిజ నిజాలే ఇది, నిజాలు కాబట్టి మీరు దీన్ని ఒక్కసారి, ఇవన్నీ అందరికీ తెలుసు, అయినా కూడా టెన్షన్ తీసుకుంటున్నారు. అస్తమానం వీడియోలు అన్ని వీడియోలు చూసుకుంటా ఫ్రస్ట్రేషన్లోకి వస్తున్నారు. రోజు ఫోన్లే, ఉంటాయా ఉండయా, వస్తాయా రావా, ఉన్నాయా లేవా, ఎప్పుడు ఏంటిది అసలు. యాక్చువల్గా మనకు ఇప్పుడు డిఎస్సి కోడ్ ఎప్పుడు పడేది ఉండే, మనకు డిఎస్సి మనకు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చేది ఉండే, ఫిబ్రవరిలో వచ్చేది ఉండే. ఇప్పుడు ఇలా మూడు కాబట్టి ఓ ఎనిమిది వరకు ఫస్ట్ ఏమంటారు దాన్ని, ఫస్ట్ వారంలో వచ్చేది ఉంటే ఓ ఎనిమిది తొమ్మిది వరకు వచ్చేది ఉండే, మరి అప్పుడు రాలేదు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఎప్పుడు ఉందండి? ఇగో మార్చి మూడు వరకు ఉంది. ఇక ఇది ఇది పక్కా నిజం. ఇక దీన్ని ఎటు పోకుండా ఇటు ఏ మార్చి మూడు వరకు ఉంది కాబట్టి మార్చి మూడు వరకు ఈ ఏరియాలో మొత్తం నోటిఫికేషన్ రాదు, డిఎస్సి నోటిఫికేషన్ రాదు. రాదు అంటే మీరు బుక్స్ పక్కకు పెట్టు పెడుతున్నారా? అస్సలు పక్కకు పెట్టొద్దు, మీరు డైవర్ట్ కావద్దు. మీరు అనవసరమైన ముచ్చట్లు, అనవసరమైన సామాజిక ఏమంటారు దాన్ని, అనవసరమైన విషయాలకు వెళ్ళొద్దు. ఎన్ ఎందుకంటే దాని గురించి ఫ్రస్ట్రేషన్ ఎందుకు? ఇప్పుడు ఫిబ్రవరి ఎనిమిదికో తొమ్మిదికో పదికో వచ్చే నోటిఫికేషను మార్చ్ మార్చి మూడు వరకు అయిపోయింది అంటే మార్చి నాలుగు నుంచి ఇవ్వచ్చు కదా, మార్చి నాలుగు నుంచి ఇవ్వచ్చే ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఒక ఎనిమిది ఓ ఇరవై ఐదు రోజులు, ఇరవై ఏడో ఇరవై ఏడో రోజులు వస్తుంది. ఇక దానికి మీరు మొత్తం ఇక మొత్తం చేంజ్ అయిపోయింది డిఎస్సి అని పుస్తకాలు పె పెట్టే అవసరం లేదు. ఒక్క బుక్ రివిజన్ చదివితే అయిపోతుంది. ఒక ఇరవై ఐదు రోజులు అంటే ఒక బుక్ రివిజన్ చేస్తే అయిపోతుంది. మీకు కొంచెం ఒక ఇరవై ఐదు రోజులు ఎక్కువ దొరికినాయి అని అంతే చెప్పుకోవాలి. మనకి ఎప్పుడు డిఎస్సికి టైం దొరుకుతలేదు, లాంగ్ టర్మ్కి వెళ్ళిన వాళ్ళకి దొరుకుతున్నాయి, షార్ట్ టైం ఉన్న వాళ్ళకి అస్సలే ఎప్పుడు టైం దొరకలేదు. కాబట్టి ఈసారి ఓ ఇరవై రోజులు దొరికిందని అనుకోండి తప్ప ఇది ఇది క్లారిటీ వచ్చిందా, మార్చి మూడు వరకు డిఎస్సి నోటిఫికేషన్ రాదు. ఓకే, ఇది అయిపోయింది. తర్వాత ఈ అప్పటి వరకు ఏ నోటిఫికేషన్ రాదు కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేనే లేదు. ఇక రాదు కాబట్టి మీరు అనవసరంగా ఎందుకు అన్నీ అన్నీ ఎవరో అన్నీ చెప్పేస్తూనే ఉన్నారు. అన్నీ నోటిఫికేషన్ ఎప్పుడు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎట్లా వస్తుంది, ఎట్లా రాస్తారు, ఏంటిది, ఇవన్నీ ఎందుకు మనకు మనకెందుకు మనకు మనం ఏం చేయాలి ఇప్పుడు? డిఎస్ డిఎస్సి వస్తే రాయాలి అంతే కదా మనం. మరి మనం మనకు ఎప్పుడు రావాలి అని రోజు పేపర్ చదవండి. ఒక ప్రామాణిక పేపర్ కూడా చదవాలి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు వచ్చిన నోటిఫికేషన్ తెలుస్తాయి, అథారిటికల్ అథారిటికల్ అయిన విషయాలు మేము మనకు తెలుస్తాయి. ఇంకా తక్కినవి మనకు ఏ పేపర్ తీసుకున్నా సరే, అందులో విషయ అవగాహన కోసం తీసుకున్నా సరే, మనం సబ్జెక్టు పరంగా కొన్నిట్లలో చాలా ఉంటాయి కదా, చదువులు, ప్రతిభలు, అవన్నీ దేనికి సంబంధించినవి అంటే స్టడీకి సంబంధించినవి అవి తీసుకోండి. కానీ ఒక ప్రామాణిక పేపర్ మాత్రం తప్పకుండా వేసుకోవాలి. ఎందుకంటే దాన్ని అథారిటీగా మీకు రోజుకు వచ్చే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇంకోటిగా స్థానిక స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ ఇంకా రాలేదు, దీనిపైన క్లారిటీ లేదు. డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి ఎనిమిదికి రావాలి, అప్పుడు రాలేదు. మార్చి నాలుగు నుండి ఎప్పుడైనా రావచ్చు. మార్చి నాలుగు నుండి ఎప్పుడైనా డిఎస్సి నోటిఫికేషన్ రావచ్చు. దీనికోసం అనవసరంగా బాధపడొద్దు, ఫ్రస్ట్రేషన్లకు రావద్దు, బుక్కులు పక్కకు పెట్టొద్దు. ఇంకొంచెం టైం దొ ఇంకొంచెం ఒక ఇరవై ఐదు రోజులు టైం దొరికింది కాబట్టి మీరు నిజంగా ఇంకొంచెం ప్లాన్ వేసుకుంటూ ఇంకా చదువుకోవాలి, అంతే. ఎంత ఏం లేదండి, అనవసరంగా మొత్తం నాకు ఫోన్స్ వస్తున్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. వస్తున్నాయా లేవా, ఉంటాయా ఉండయా. నిజం ఏంటంటే ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, ఉంటాయి. ఎస్జిటి పోస్టులు ఎప్పటికి ఉంటాయి. అవి ఎట్లున్నాయంటే అన్ని జిల్లాలలో ఉంటాయి, ఎక్కువనే ఉంటాయి. ఎస్ఏ పోస్టుల కంటే ఎక్కువనే ఉంటాయి, మనకు తెలుసు. ఇవి అన్ని జిల్లాల్లో ఉంటాయి. ఓకే, అవి ఉంటాయి అంతేగా. ఇక ఎస్ఏ పోస్టులకు ఎస్ఏ పోస్టులు ఉంటాయా ఉండయా, ఇంతకుముందు ఒక్కసారి జీరో పోస్టులతోటి ఇచ్చిండు కదా. ఇక ఇప్పటి వరకు అయితే ఎవ్వరు క్లారిటీ ఇవ్వలేదు, ఎవ్వరు క్లారిటీ ఇవ్వలేదు. ఈ వీళ్ళే అన్నీ చూసి చేసి ఇచ్చేస్తున్నారు వీడియోలలో. ఈడుంటాయి ఈడుంటాయా ఉండయా, జీరో పోస్టులతో ఎస్ఏ వస్తే ఎలా, అది ఎలా, ఇది ఎలా అని థంబ్నైల్ పెడితే దాన్ని ఏం టెన్షన్ తీసుకోవద్దు. ఎవరికి క్లారిటీ లేనప్పుడు, ప్రభుత్వమే క్లారిటీ ఇవ్వలేనప్పుడు ఎవరు ఎట్లా చెప్తారండి, ఎవరు ఎట్లా చెప్తారు, ఎట్లా గెస్ చేస్తారు? ఆ గెస్సులు మనము ఆ గెస్సులకు మనం చేసి ఫస్ట్ మనకి ఎట్లా వచ్చింది ఒక్కసారి చూడండి. మా ఫ్రెండు సైన్స్ ఉండే మా ఫ్రెండ్ సైన్స్ ఉండే ఐదు వేల ఉంటే ఫస్ట్ ఆమె ఫీజు కట్టలేదు, తర్వాత ఐదు వేలు వేసిండా, అందులో మూడు ఉండే, ఆ మూడు మా మా డిస్టిక్కే మూడో నా మూడో నాలుగో మూడో ఏమో ఉండే సైన్స్కి. మళ్ళీ ఐదు వేలు పోస్టులు వేస్తే అసలు ప్రభుత్వం ఎట్లా మారుతుంది, ప్రభుత్వం ఏ విధంగా మార్పు చేందు చేపిస్తుంది, మార్పు చేసే విధంగా ఉంటుంది మనకు తెలియదు. కాబట్టి అనవసరంగా ఇన్నుంటాయి, ఆడ జీరో పోస్టులు ఉన్నాయి, ఈడ జీరో పోస్టులు ఉన్నాయి, ఎవ్వరికి తెలియదు. ఆ ప్రభుత్వము మనకు అథారిటీగా ఇయ్యనప్పుడు ఎలా గెస్ చేసి చెప్తాము? అనవసరంగా చదివే వాళ్ళను రెచ్చగొట్టి పాపం వాళ్ళను డిస్కరేజ్గా ఎలా చేస్తారు? తప్పు కదా. అలా తప్పు చెప్పడం తప్పు కాదు, వాళ్ళు చెప్ మనం చెప్తూనే ఉంటారు, చాలామంది వేరే చెప్తూనే ఉంటారు. చూడు చూసే వాళ్ళే తప్పే, చూసే వాళ్ళే తప్పు. అనవసరంగా ఇది ఒకటే మనసులో పెట్టుకోవాలి మీరు. ఎస్ఏ పోస్టులు జీరో లాగా వేసే అవకాశం కూడా ఉందో లేదో తెలియదు, ఎందుకంటే వేయడు కావచ్చు. జీరో జీరో జిల్లాగా నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది అంటారా?
మనం గెస్ చేద్దాం. మనం ఎక్కడికి వచ్చినాం ఇప్పుడు, ఎక్కడున్నాం మనము, డిఎస్సి రాస్తున్నాము మనము. ఒక టీచర్గా ఉద్యోగం చేస్తాం, అందరు పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు అందులో, ఒక్కొక్కరు నాలుగు నాలుగు పేజీలు చేసిన ఉన్నారు. మనకి ఇంత అవగాహన లేకుండా ఏ వీడియో అంటే ఆ వీడియోను మనం నమ్మి ఎక్కడ అంటే ఆ సోషల్ మీడియాలో ఎవరిదంటే వాళ్ళని నమ్మి మనము బుక్స్ పట్టి తప్పుదో పట్టొద్దండి దయచేసి. ఎందుకంటే అందులో ఏం నిజం ఉందో చెప్పండి. వీడియోలు చూడొద్దని అంటలేను నేను, వీడియోలు చూడండి, కానీ అందులో నిజం ఏంటిదంటే ఇప్పుడు జీరో పోస్టులు ఉన్నాయంటే ఎవరికి తెలుసు జీరో పోస్టులు ఉన్నాయని? ఎవరైనా చెప్పిరా? ఇప్పటివరకు ఏమైనా క్లారిటీ ఇచ్చిండా ఆ ప్రభుత్వం ఇచ్చిందా? మరి జీరో పోస్ట్ తోటి ఇస్తుండని మనం అవగాహన వేసుకుంటాం. ఫస్టే జీరో ఉంటే మళ్ళీ ఐదు వేలు వేస్తే మళ్ళీ రెండో మూడో వచ్చినాయి, మళ్ళీ అప్పుడు రాసిర్రు. ఇప్పుడు అవన్నీ ఫుల్ఫిల్ అయిపోయినాయి కదా సైన్స్ ఇవి. మరి అట్లా అట్లా ఎట్లా అనుకుంటాం మనం? అనుకోం. కాబట్టి దయచేసి మీరు ఏ పోస్టుకు కానీ ఎవ్వరు కానీ జీరో అనుకోవద్దు. మనకు తెలియదు కాబట్టి మనం ఉన్నదా లేదా ఎలా చెప్తాం మనము? నాకు అర్థం కాదు. ఓకే, జీరో జీరో పోస్టులతో నోటిఫికేషన్ ఉండకపోవచ్చు, మనకు కూడా తెలియదు అది ఉండకపోవచ్చు అని. ఎందుకంటే ఇంతకుముందు మనకు రెండు సార్లు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఫస్ట్ సారి వేసినప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ వేస్తే జీరో ఉంది కాబట్టి ఇక్కడ రెండు మూడు పోస్టులు చేసి ఇచ్చారు. ఓకే, తర్వాత ఇగో ఇక్కడి వరకు అయిపోయింది కదా, ఇక్కడ వరకు క్లారిటీ వచ్చిందా? తర్వాత గురుకుల, గురుకుల గురించి కూడా ఎవరికి లేదు కాబట్టి మనకున్న అవగాహన మనకున్న ఇన్ఫర్మేషన్ బట్టి ఏముంటుంది, ఎస్ఏ పోస్టులకు పోయారు, ఎస్జిటి పోస్టులకు పోయారు, జేఎల్ పోస్టుకి వెళ్ళిపోయారు కదా మొన్న. ఇప్పుడు గురుకులాలో ఉంటారు కదా, ఉంటారు అంతే, ఇది కూడా అథారిటీ కాదు. కాకపోతే ఇది ఇది మనకు తెలుసు కదా, ఎస్ఏ పోస్టులకు వెళ్ళిపోయారు చాలామంది. మా ఫ్రెండ్సే వెళ్ళిపోయారు, మా ఫ్రెండ్సే అందులో నుంచి ఎందులో కేజీబీ కస్తూర్బా నుంచి కూడా వెళ్ళిపోయారు, అందులో కూడా ఖాళీలు ఉన్నాయంట. మరి ఇస్తాడా ఇయ్యడా అనే విషయం మనకు తెలియదు, ఎప్పుడు ఇస్తాడనే విషయం తెలియదు. కాకపోతే వెళ్ళిపోయారని మా ఫ్రెండ్సే అక్కడ నుంచి వెళ్ళిపోయారు. సో ఇక్కడ ఎస్ఏ పోస్టులలో ఖాళీ ఉన్నాయి, ఎస్జిటి పోస్టులలో ఖాళీ ఉన్నాయి, జీ జేఎల్లో ఉన్నాయి. మరి గురుకుల ఇస్తున్నాడంటే అథారిటీగా అయితే ఎప్పుడు రాలే, ఇవ్వలేదు. కాబట్టి ఇచ్ మనకు కొంచెమైనా అవగాహన ఉండాలి సబ్జెక్టు మీద. ఇస్తాడు ఖచ్చితంగా, ఇస్తాడా ఇవ్వడా? ఇస్తాడు కావచ్చు, గురుకులాలు కూడా ఇస్తాడు. ఇక మనం గురుకుల ఇచ్చినా డిఎస్సి ఇచ్చినా ఏది ఇచ్చినా బుక్కులు పక్కకు పెట్టొద్దు. ఇది వీడియో చేసే కాన్సెప్టే అది, ఆ ఉద్దేశమే అది. ఎందుకంటే మీరు ఏ జీరో పోస్ట్ అనేది నమ్మొద్దు, ఎప్పుడు వస్తున్నది అనేది నమ్మొద్దు, ఎవరు నమ్మొద్దు, మనకి ఏ పేపర్లు అయ్యలేదు, ఎక్కడ ఇయ్యలేదు. అందుకే ఎన్ఐఓఎస్ కూడా దీనికి అవకాశం ఇచ్చిండు కాబట్టి ఇది కూడా చదువుకోవాలి. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, ఇగో మీరు నిజంగా ఇప్పుడు చేయవలసింది ఏం లేదు, ఒక్కటే గుర్తుపెట్టుకోరి. ఇగో మార్చి నాలుగు తారీఖు నుంచి ఎప్పుడైనా డిఎస్సి నోటిఫికేషన్ రావచ్చు. మీరు జీరో పోస్టుల మైండ్లోకి వెళ్ళి తీసేయాలి. ఈ ఎప్పుడు ఎప్పుడైనా గురుకుల పడవచ్చు, మోడల్స్ పడవచ్చు అండ్ డిఎస్సి ఇస్తాడు. మళ్ళా టెట్, ఇదొకటి పెద్ద పరేషాన్. మళ్ళీ టెట్ వేస్తాడా, టెట్ వేస్తాడా, టెట్ వేస్తాడా, టెట్ వేస్తాడా. టెట్ వేస్తే ఎప్పుడు వేస్తాడు? ఏప్రిల్ వరకు వేస్తాడా? ఎప్పుడు వేస్తాడు? ఆరు నెలలకు ఒకసారి వేయాలి టెట్. మరి ఇప్పుడు రాసి మనకి ఇంకా ఈ టెట్ రిజల్టే రాలేదు.
ఈ ఫైనల్కి కూడా రాలేదు, ఈ రాలేదు. మరి ఇది రాసి ఎన్ని నెలలు అయిందని మళ్ళీ ఆరు నెలల కంటే ముందు ఇస్తాడా? ఒకసారి చెప్పండి. మనకు ఉండాలి కదా, కొంచెం మనకు కొంచెం అన్న అవగాహన ఉండాలి కదా. టెట్ మళ్ళీ ఇస్తాడా? టెట్ మళ్ళీ ఇస్తాడా? మళ్ళీ ఇచ్చినాక టెట్ డిఎస్సి వస్తుందంటే ఏమో చెప్పలేం కదా. ఆరు నెలలు అయిపోవాలి మరి ఇది రావాలంటే. ఇది మొన్ననే ఇచ్చింది కదా, ఇంకా రిజల్ట్ రాలేదు కదా. మళ్ళీ టెట్ వేయాలంటే మళ్ళీ నాలుగు నెలలు రావాలి కదా నోటిఫికేషన్. నాలుగు నెలల తర్వాత రావాలన్నా ఐదు నెలల తర్వాత రావాలన్నా, మరి దాని తర్వాత రావాలంటే మళ్ళీ టెట్ వేస్తాడంటే మళ్ళీ డిఎస్సి దీని తర్వాత వేస్తాడా? చూడండి, ఏదొచ్చినా సరిగా ఏదొచ్చినా సరే ఎస్జిటి వాళ్ళకైతే నో ప్రాబ్లం, ఎస్జిటి వాళ్ళకైతే నో ప్రాబ్లం. టెట్ వచ్చింది, రిజల్ట్ మీరు చూసుకున్నారు, కీ చూసుకున్నారు కాబట్టి మీకు ఎన్ని వస్తున్నాయనే విషయం తెలుసు. ఒకటి రెండు మార్కుల్లో ఉన్న వాళ్ళు మరి పెరుగుతాయా పెరగాయా అనే విషయంపై క్లారిటీ లేని వాళ్ళు కూడా చదువుకోవాల్సిందే. ఎందుకంటే మళ్ళీ నాలుగు నెలలకైనా ఐదు నెలలకైనా టెట్ వేస్తాడు కదా. జాబ్ క్యాలెండర్ ప్రకారం సంవత్సరానికి ఇంతకుముందు వేయలేదు కానీ సంవత్సరానికి రెండు సార్లు వేయాల్సిందే వేయవలసిందే కాబట్టి మీరు ఒక్క మార్కులతోటి రెండు మార్కులతోటి తక్కువ ఉన్న వాళ్ళు, టెట్ రాని వాళ్ళు కూడా పక్కకు పెట్టవద్దు వాళ్ళు కూడా బుక్ నాకు తెలిసి అయితే. ఎందుకంటే రోజు ఒక గంటనో రెండు గంటలు చదివితే మీరు టెట్టులో మంచి వంద మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది రాసి ఒక నెల కూడా కాలేదు కాబట్టి ఈ మళ్ళీ ఐదు నెలలకో నాలుగు నెలలకో వేస్తాడు. ఇప్పుడు ఏమయ్యాడు వేస్తాడా మీరు చెప్పండి. మీరే మనమే మనకు తెలుసు కదా జాబ్ క్యాలెండర్ ప్రకారం ఆరు నెలలకు ఒకసారి నోటిఫికేషన్ వేయాలి. మరి ఇప్పుడు ఎన్ని నెలలు అయిందో మీరు లెక్క పెట్టుకొని ఇంకా మూడు నెలల తర్వాత వేస్తాడా, రెండు నెలల తర్వాత వేస్తాడా, నాలుగు నెలల తర్వాత వేస్తాడా టెట్టు? అయ్యో దీని మీద క్లారిటీ వచ్చి మీరు టెట్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా అస్సలు టెన్షన్ పడవద్దు. ఆ టెట్ కోసం ప్రిపేర్ కాదు, రోజు ఒక గంటనో రెండు గంటలు. ఇక్కడ ఇది ఒక్కటి అయిపోయింది. డిఎస్సి అయిపోయి డిఎస్సికి ఇంకా టెన్షన్ తీసుకోవద్దు. ఇక ఈ ఎన్నికల కోడ్ ఇంకా రాలేదు. ఇక మీరు ఎస్జిటి పోస్టులు అన్నిట్లలో మళ్ళీ ఎక్కువనే ఉంటాయి. ఇక వేసే పోస్టులు ఇక ఇప్పటి వరకు అయితే ఎవరు ఏ పేపర్లో అయితే నేనైతే రోజు ఈనాడు పేపర్ మీకు వీడియో చూసి కూడా వేస్తున్నాను, ఇప్పుడు చేస్తాను దీని తర్వాత ఈనాడు పేపరు. సో దాంట్లోనైతే ఇంకెక్కడ ఏమి ఇవ్వలేదు. మరి ఇగో ఇదిగోండి, ఇక గురుకుల కూడా మనకు తెలిసిన మనకు ఉన్న అవగాహనతోటి ఇక ఈ వీళ్ళందరూ పోయినరు కాబట్టి గురుకుల గురుకుల మోడల్ స్కూల్స్లో వచ్చే అవకాశం ఉంటుంది అంతే. ఇక తర్వాత మీరు మనం ఏం చేసుకోవాలంటే ఫస్ట్ ఏం చేసుకోవాలి, ఇక ఎగ్జామ్ రేపు అంటాడు, మరి రేపు అంటాడు, ఇటు పోయి అటు పోయి ఎటు అంటే అటు మారుతుంది ప్రభుత్వం. మరి మీరు రెడీగా ఉన్నారా? ఎగ్జామ్ అనగానే రెడీగా ఉన్నారా? లేకపోతే ఊకే ఇవే వీడియోలు చూసుకుంటా జీరో పోస్టులు ఉన్నాయా ఉన్నాయా లేవా, టెట్ వస్తుందా రాదా, మరి ఎప్పుడు వస్తుంది ఎట్లా వస్తుంది ఉన్నారు? ఎవ్వరు లేరు అట్లా. మంచిగా చదివేటోళ్ళు అందరూ చదువుతూనే ఉన్నారు, కామ్ కామ్గా ఒక రూమ్లో కూర్చొని చదువుతూనే ఉన్నారు. కోచింగ్ వెళ్ళిన వాళ్ళు కోచింగ్ వెళ్తూనే ఉన్నారు. ఎప్పుడైతే దాదాపుగా అన్ని బుక్స్ కలెక్ట్ చేసి చదువుతూనే ఉన్నారు. మా ఫ్రెండ్స్ సగం మంది ఏమో చదువు చదువు మంది చదువుతున్నారు. ఏ నేను అవన్నీ ఇచ్చిపెట్టినా ఏదో నాకు స్టడీకి సంబంధించిన వీడియోస్ చూస్తున్నా నేను, అవి ఏ వీడియోలు చూస్తలేను అని చెప్తున్నాను. తెలిసిపోయింది మనకు మార్చి మూడు వరకు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి నోటిఫికేషన్ రాదని తెలిసింది. మళ్ళీ ఎందుకు అవన్నీ మనసులో పెట్టుకున్నాడు, ఫ్రస్ట్రేషన్లకు వచ్చి మనల్ని మనల్ని మనం డిస్క్రైబ్ చేసుకున్నాడు. ఇగో ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోరు. ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా రాసే విధంగా ఉన్నారా మనం? ఉన్నామా? ఒక్కటి మనల్ని మనల్ని ప్రశ్నించుకుందాం. సామాజిక మాధ్యమం ఎక్కువగా వాడొద్దు, ఇక ఇవే సోషల్ మీడియా ఎక్కువ వాడొద్దు. మీకు ఏం అవసరమో గవే వాడుకోరు. ఈవెన్ ఎవరి అయినా సరే, ఏ వీడియోస్ అయినా సరే. తర్వాత స్వయ ప్రణాళిక ఇప్పుడు ఉంది కదా, టైం దొరికింది కదా, ఇరవై ఐదు ఏదో ఒకటి సబ్జెక్టుగా స్వయ ప్రణాళిక, స్వీయ స్వీయ క్రమశిక్షణ కంటే ఎక్కువ అసలు ఏది ఉండదు కదా. అంతేగా మీరే ప్రణాళిక వేసుకోండి, ఎట్లా చదువుకోవాలి, ఏం చదువుకోవాలి. ఇంకా చదువుకునే స్టార్టింగ్లో ఉన్నారా? ఎవరు ఉంటారు స్టార్టింగ్లో అంటే ఊకే ఆ వీడియోలు చూసుకుంటా ఇవి వస్తుందా రాదా, ఉన్నదా లేదా, మళ్ళీ టెట్ పడుతుందా రాదా అనేటోళ్ళు చూసుకుంటారు. మంచిగా చదివేటోళ్ళు ఎవ్వరు చూసుకోరు. ఇప్పుడు అయిపోయింది, తెలిసిపోయింది మనకు. మార్చి వరకు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మార్చి తర్వాతనే వేస్తాడని. మళ్ళీ ఎప్పుడు వేస్తాడో, ఎప్పుడు వేస్తే మనకేందంటే వేస్తాడు ఖచ్చితంగా. దేనికో ఒకదానికి ప్రిపేర్ అయి ఉండాలి, ఒకదానికి ఖచ్చితంగా. ఎస్జిటి వాళ్ళకైతే నో ప్రాబ్లం, చదువుతూనే ఉంటారు కదా, చదువుతూనే ఉంటారు. ఈ వీళ్ళకు కొంచెం ఎస్ఐ వాళ్ళకంటే రెండు రెండు పేజీలు చేసి ఉన్నారు కాబట్టి దీనికి చదవనా దానికి చదవనా, ఇవి ఉన్నాయా పోస్టులు అవి ఉన్నాయా అన్నట్టు. ఏవి ఉన్నా మీరు ఉన్నది చదువుకోరు ఫస్ట్. ఏం చదవకుంటే వేస్ట్ అయిపోతాం. ఇంకా వేరే ఉన్నాయి కదా, కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, మెథడ్స్ ఉన్నాయి, పిఐ ఉంది, ఇవన్నీ ఇవన్నీ కంప్లీట్ చేద్దాం. ఉన్నాయి కదా కంటెంట్, ముందు కంటెంట్ కంప్లీట్ చేద్దాం మనకున్నది. తర్వాత ప్రీవియస్ పేపర్స్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. మన ప్రీవియస్ పేపర్స్ తప్పకుండా చూడాలి. ఇలా ఎక్కడికి వెళ్ళి వచ్చినాయో, ఎక్కడి నుంచి ఇచ్చిండు, ఎన్ని ఇచ్చిండు, ఎట్లు ఇచ్చిండు, ఈ అవగాహన లేకుంటే పిచ్చి లెక్క మనము చదవాల్సి వస్తుంది. మొన్న తెలుసుకున్నాం కదా ప్రశ్న పర ప్రశ్న సరళి ఎట్లా మారిందో, ఎట్లా వచ్చిందో తింపి ఇస్తున్నాడు. ఇట్లా ముక్కేడు ఉంది అని అంటే ఈ ముక్కు గిట్లుంది గిట్లుంది గిట్లుంది. మనం ఇంతసేపు చదువు వరకు, ఇంతసేపు మనం ఆలోచించి పెట్టే వరకు టైం అంతా అయిపోతుంది అంతే. ముక్కు ఈడనే ఉందని వస్తలేదు, క్వశ్చన్ అదే ఉంది. చెప్తున్నా కదా నేను ఎన్ని ఎగ్జాంపుల్ ఇచ్చినాను మొన్న. సుమతి శతకం రాసింది ఎవరు అంటే బద్దన, అంటే ముక్కు మీద ఈడున్నదని చెప్పవచ్చు. వేములవాడ చాళుక్య ప్రభువు చేత రాయ రాయబడిన శతకం ఏదని ఇచ్చిండు. ఇక మళ్ళీ దానికి ఓ ఎవరు వేములవాడ శతకం అనుకుంటే గిట్ల చదువుకుంటా పోతే ఇక గీడు వస్తుంది ముక్కు. మరి ఎగింతే ప్రశ్న సరళి మారింది కాబట్టి ప్రీవియస్ పేపరు ఎక్కడి నుండి ఇచ్చిండు, ఎంతవరకు ఇచ్చిండు, ఎట్లా ఇస్తున్నాడు, ఇది చూడకపోతే మీకు అస్సలు అవగాహన ఉండదు. గుడ్డిగా చదువుకుంటూ పోవాల్సి వస్తుంది ఇప్పుడు ఫస్ట్ టైం చదివేవాళ్ళు. ఇంకొక ఇక ఒకే కోణంలో ఆలోచించొద్దు. ఇదైతే పెద్ద ఇంపార్టెంట్. ఇప్పుడు మొత్తం బుక్ చదివినాక బుక్లోకి వెళ్ళి క్వశ్చన్ వస్తలేదు, బుక్కును బట్టి క్వశ్చన్ వస్తుంది. ఇప్పుడు ఒక లెసన్ ఉంది మొత్తం, ఒక ఒక ఫిఫ్త్ లెసన్ ఉంది, ఫిఫ్త్ లెసన్ ఉంది, ఫిఫ్త్ లెసన్ మొత్తం చదివినాక, ఈ లెసన్ మొత్తం చదివినాక ఆ లెసన్ మీద నుంచి వస్తుంది, ఇళ్ళకెళ్ళి వస్తలేదు. లేదంటే అందులోకే జరుగుతున్నాడు, ఎట్లా ఇస్తున్నాడో తెలుస్తాడు. ఇలా లేని పదం ఇస్తున్నాడు, కానీ ఈ చదివితేనే ఒక ఆన్సర్ వస్తుంది. ఈ లెసన్ చదివితేనే ఆన్సర్ వస్తుంది, చెయ్యగలుగుతాము. కానీ దీనికి సంబంధం లేకుండా క్వశ్చన్ అడుగుతున్నాడు. సైకాలజీ ఇదే కదా.
సైకాలజీ అయితే మొత్తం అదే కదా. ఇప్పుడు పిఐ కూడా అదే అడుగుతాడు, అన్ని మ్యాచ్ the following అడుగుతున్నాడు, ఎక్కడ ఎక్స్క్యూజ్ చేస్తలేడు. అట్లా ఉంటేనే మనం విజేతలు అవుతాం. అట్లా ఆలోచిస్తేనే, ఒకే కోణంలో ఆలోచించుకుంటే చదువుతాడు కూడా ఇప్పుడు వేస్ట్. ఇప్పుడు మొత్తం ఓ బుక్కులు బుక్కులు చదివినా నేను మొత్తం రివిజన్ అయిపోయింది, పదిసార్లు రివిజన్, నువ్వు వంద సార్లు రివిజన్ చేయి, నువ్వు ఒక కోణంలో ఆలోచించి రివిజన్ చేస్తే కాదు. ఇప్పుడు నువ్వు చదివినావు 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 ఆలోచించుకోకుండా ఒక ఒక లెసన్ని కానీ ఒక క్వశ్చన్ని కానీ ఒక అంశాన్ని కానీ నువ్వు విభిన్న ఆలోచనలు లేకుండా చదివితే మాత్రం అసలు రాదు. కొన్ని కోడ్స్ లాగా, కొన్ని ట్రిక్స్ లాగా, కొన్ని మెథడ్, కొన్ని కొంచెం థియరీ లాగా, కొన్ని ఒకటేమో ఇప్పుడు కొన్ని సూత్రాలు ఇప్పుడు అవి ఉన్నాయి. ఏంటి తెలుగులో ఏమున్నాయి, డూము ఊలు, అవి ఖచ్చితంగా మనం బైహార్ట్ చేసుకోవాల్సిందే. చంపకమాల భరణ బబరవ కొన్ని కొన్ని బైహార్ట్ చేయాలి, కొన్ని కొన్ని బైహార్ట్ చేసుకోవాల్సిందే కొన్ని ట్రిక్స్ ద్వారా. అన్నీ ఒకేలాగా నేర్చుకోవడం ఇంపాసిబుల్, అట్లా చదివిన వాళ్ళకి వస్తలేదు. మీరు దయచేసి ఎన్ని కంప్లీట్ అయినాయి, ఎంత కంప్లీట్ అయింది, ప్రీవియస్ పేపర్స్ ఎన్ని చూస్తున్నారు, తర్వాత ప్రాక్టీస్ బిట్స్ ఎట్లా చేస్తున్నారు రోజు రోజుకు. దీనివల్ల మీరు వీడియోస్ చూడడం వల్ల, సోషల్ మీడియా చూడ చూడడం వల్ల ఆత్మవిశ్వాసం తగ్గుతుందే తప్ప పెరుగుతలేదు. మా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే నాకు తెలుస్తుంది, ఇది ఇప్పుడు సార్ చెప్పిన విషయాలు కూడా ఉన్నాయి, సార్ చెప్పిన విషయాలు ఇవి. మళ్ళీ మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఏ వాళ్ళ పోస్టులే ఉండేయట, మొన్నగా వీడియోలో చెప్పిరట పోస్టులు ఉండేయంటే నీ ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది కదా, నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి కదా. ఆయనకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు, ఎవరికి తెలియదు. ప్రభుత్వం ఏమైనా ఎవరికైనా సీక్రెట్గా చెప్తుందా ఫోన్లు చేసి గిట్ల చెప్పుర్రి మీరు, గిట్ల వీడియోలు చేయరమని? ఎవరిది వాళ్ళు చూసుకుంటారు, ఎవరిది వాళ్ళే చేస్తారు. అన్నీ గెస్సులు చేసి చేసి నమ్మొద్దు. మనమేం చిన్నపిల్లలం కాదండి, మనమేం చిన్నపిల్లలం కాదు, చెప్తే అవగాహన చేసుకునే ఇంతే కదా. ఇంట్లో కూడా ఇంకేమన్నా మీకు డబ్బా కొట్టినట్టుంటే ఇంట్లో కూడా నమ్మొద్దు మీరు. నిజంగా ఏ వీడియో అయితే సరే, ఏ వీడియో అయినా సరే, ఎవరి వీడియో అయినా సరే, అనవసరంగా ఆత్మవిశ్వాసం పోయిందంటే బుక్కులు పక్కకు పెట్టి అంటే సప్పుడే కూర్చుంటారు. మీకు ఏ జీరో పోస్టులు ఉన్నాయి నీకు చెప్పలేదు, నాకు చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు, అందరికీ అంతే. వాళ్ళకి ఇక ఎడ్జిటి వాళ్ళకి నో ప్రాబ్లం, వాళ్ళకి ఖచ్చితంగా ఉన్నాయి ఉంటాయి కాబట్టి చదువుతూనే ఉన్నారు వాళ్ళు. ఓకే, ఇంకా మార్చి వరకు నో. ఇది ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీరు ప్రాక్టీస్ బిట్స్ చేయాలి, ప్రీవియస్ పేపర్స్ చూడాలి, ప్రీవియస్ పేపర్స్ చూడాలి, ప్రాక్టీస్ బిట్స్ చేయాలి. ఈ ఆత్మవిశ్వాసం అంటారు కదా, కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎట్లా వస్తుంది? కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఒక్కొక్కటి సబ్జెక్ట్ అయిపోయినా కొద్దీ వస్తుంది. మొన్ననే వచ్చింది మనకు మస్తు తెలవాలి, ఇంకా రాసిన వాళ్ళకైతే బాగా తెలవాలి, ఒక్కొక్క మార్కులకు లిస్టులో ఉన్న వాళ్ళకైతే బాగా తెలవాలి. ఎందుకంటే మొన్న మనం ఎట్లా పోయినామో, ఏడ తప్పులు జరిగినాయి, మనం ఒకే ఒకే టైం కిల్లింగ్ ఎలా ఇస్తున్నాడు క్వశ్చన్స్. హార్డ్ ఇస్తే అందరికీ హార్డే ఇస్తాడు, ఆ హార్డ్లోనే మనం కొన్ని చేస్తే ముందు ఉంటాం. ఈజీ ఇస్తే అందరికీ డెడ్ ఈజీ ఇచ్చిండు మన తెలుగు. ఆయన ఎగ్జామినర్ చూసేవచ్చు. ఎగ్జామినర్ ఐడియా చూడండి, డెడ్ ఈజీ ఏమి ఇచ్చిండు, తెలుగు ఇచ్చిండు. తెలుగులో మొత్తం ఇరవై ఏడు, ఇరవై ఆరు, ఇరవై ఐదు అందరికీ. మరి సైకాలజీ అందరికి తెలిసినే ఇచ్చిండు, కానీ టైం కిల్లింగ్ ఇచ్చిండు. అక్కడ అవగాహన చేసుకోవడంలో తక్కువ ఉంది కాబట్టి అక్కడ చేసుకున్నారు. మరి ఎందుకు రాలే వందలకు వందలు? వంద వచ్చిన వాళ్ళకి వందనే వచ్చినాయి, మళ్ళీ ఎన్ని వచ్చినాయి అన్నీ వచ్చినాయి అందరికీ. మన టెట్టులో కీ చూసుకున్నారు కదా, ఏ ఫస్ట్ ఎన్ని ఉన్నాయో గన్నే వచ్చినాయి చాలామందికి. ఎందుకు వచ్చినాయి మరి గట్లా? ఎందుకంటే ఈడు మనకు ఆగం చేసిండు. ఏమి ఇచ్చిండు? ఆగం చేసి తెలుగు ఈజీ ఇచ్చి ఈజీ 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 అన్నాడు. ఇక్కడ టైం కిల్లింగ్ ఇచ్చిండు. అక్కడ టైం కిల్లింగ్లో ఎవరైతే తొందరగా అవగాహన చేసుకొని తొందరగా ఒక అవగాహన చేసుకొని పెట్టి టై మొత్తం పేపర్ని పేపర్ చేయడానికి అవకాశం ఉందో వాళ్ళు విన్ అయ్యారు. సో ఇప్పుడు కూడా మీరు ఎవ్వరు కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎవ్వరు తక్కువ చేసుకోవద్దు, ప్రతి ఒక్కరికి ఉంటుంది. చదువుదాం, ఖచ్చితంగా చదవాలి, చదవాలి అంతే, పక్కకు పెట్టుకోవద్దు. ఒక ఇరవై ఐదు రోజులు ఎక్కువ దొరికినట్టుంది మనకు, అంతే తప్ప ఇంకే విషయాలు లేవు. ఇంట్లో కూడా మీకు ఎక్కడైనా అక్కర రాదు అని అనుకుంటే వినొద్దు, ఖచ్చితంగా మీకు ఏం లేదు. ఓ నోటిఫికేషన్ వస్తుంది, మార్చి నాలుగు నుంచి వస్తుంది. ఒక ఇరవై రోజులు మనకు దొరికిందని అనుకోవాలి. మీరు క్రమశిక్షణగా ఎట్లా చదువుతుర్రు, మీరు ప్రణాళిక ఎవరు వేసుకున్నారు, ఏ కోణంలో మనం ఆలోచించి చేస్తున్నాము, విభిన్న కోణాలలో ఆలోచించుకుంటూ చదువుకుంటూ మీరు బుక్స్ పక్కకు పెట్టకుండా చదివితేనే మనకి ఇప్పుడు వస్తుంది. ఇక తర్వాత ఏం రాదు. మీరు అనవసరంగా సోషల్ మీడియాలో మీకు నచ్చిన వీడియోస్, మీకు యూజ్ ఉన్న వీడియోస్, మీకు ప్రణాళిక కోసమా లేకపోతే మీ స్టడీ కోసం చూస్తున్న వీడియోస్ చూడండి తప్ప ఆ థంబ్నెయిల్ లేదనుకుంటున్నారా ఉన్నదనుకుంటున్నారా ఎవ్వరికి ఎవ్వరు చెప్పలే. ఈడ ఏ పేపర్లో రాదు, పేపర్లో వస్తుంది, ఫస్ట్ పేపర్లో వస్తుంది. అథారిటీగా ఇస్తే ఫస్ట్ ఫస్ట్ పేపర్లో వస్తుంది. ఇక్కడ ఏ పేపర్ లేదు, నేను రోజు పేపర్ చదివి చూపిస్తున్నా. అందుకే నేను ప్రామాణికమైన పేపర్ కూడా తీసుకున్నా. చదువు కోసం ఇంకా వేరే ఇంకా చాలా స్టడీ గురించి కూడా ఎక్కువ ఇచ్చే పేపర్స్ ఉన్నాయి, అందులో కూడా చూసుకొని చదవండి, ఓకేనా? ఈ వీడియో ఎక్కడైనా నచ్చింది అనుకుంటే, మీకు ఎక్కడైనా ఉపయోగపడ్డది అనుకుంటే దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ అని నేను అనుకుంటున్నా. I hope మీకు కొంచెమైనా ఫస్ట్ టైం రాసిన వాళ్ళకు, ఫస్ట్ టైం రాసే వాళ్ళకు కొంచెం అర్థమైంది అనుకుంటున్నా. మీరు భయపడొద్దు, మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువ చేసుకోవద్దు. ఏ వీడియో చూసి ఎవ్వరికీ తెలియదు జీరో పోస్టులు ఉన్నాయని ఇవ్వడని, ఉంటాయి కావచ్చు, ఉంటాయి. మనకు అవగాహన ఉండాలి. మనం ఒక ఉపాధ్యాయులు, కాబోయే ఉపాధ్యాయులం కాబట్టి మనకు కొంచెమైనా అవగాహన ఉండి మనం ఫోకస్ చేయాలి, అంతే. ఫోకస్ చేయండి మీ కంటెంట్ పైన, మీ సబ్జెక్ట్ పైన ఫోకస్ చేయండి. మీరు ఎన్ని కంప్లీట్ చేశారు, ఎట్లా కంప్లీట్ చేసిర్రు, ఏమేం చదివిర్రు, ఇదే ఇంపార్టెంట్. అనవసరంగా సోషల్ మీడియా జోలికి పోకవద్దు, మీరు మీ లెవెల్స్ని తక్కువ చేసుకోవద్దు, ఓకేనా? I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఎక్కడైనా ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మన యాప్లో, యాప్ అంటున్నా, మన ఛానల్లో ఇవి ఏంటి కమిటీ గురించి చేయమని చెప్తున్నారు, తప్పకుండా కమిటీ గురించి చేస్తానండి. యాప్లో ఉన్నట్టున్నాయండి, యాప్లో ఉన్నట్టున్నాయి ఏంటి వీడియోస్. ఇగో సోషల్ అయితే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు నేను చాలా వీడియోస్లో అన్ని వీడియోస్లో చెప్తున్నాను. తెలుగు అయితే సోషలు, తెలుగు అయితే మూడు నుంచి పదో తరగతి వరకు ఇక నూట పద్నాలుగు వీడియోస్ ఉన్నాయండి. ఇవి కూడా ఎన్ని ఇవి కూడా దాదాపుగా ఎన్ని ఉన్నాయో చూడండి. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియో ఉంది, ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో ఉంది. ఒక్కొక్క వీడియోకి యాభై నుండి వంద క్వశ్చన్స్ ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. అంటే కంటెంట్ పరంగా మీకు ఇలాంటివి చేస్తే కంటెంట్ వస్తుంది. ఇది నా వీడియో అనే కాదు, ఎవరి వీడియోస్ చూసినా ఆ ఎగ్జామినర్ ఎలా ఇస్తాడు అనే దృక్పథం కాకుండా మీకు కంటెంట్ ఇంచ్ ఇంచు గిట్లా ఇంచు యోగి ఇంచులనే వంద క్వశ్చన్స్ ఇచ్చే అవకాశం ఉంది. వంద క్వశ్చన్స్ గిది నుంచి ఇక్కడ కలుపుతాడు, ఈ నుంచి ఇక్కడ కలుపుతాడు, ఈ నుంచి ఇక్కడికి, ఈ నుంచి ఇక్కడికి. సో ఇంచు ఇంచు వదలకుండా ఇంచు ఇంచు వదలకుండా వీటినే పదిసార్లు ఎట్లా ఆలోచించుకుంటా చదివితేనే వస్తాయి. ఓకేనా? ఓకేగా నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి, M M Z Abaca channel. Okay, మీకు ఫ్రీగా కంటెంట్ ఉంది కాబట్టి తప్పకుండా చూసే అవకాశం ఉంది కాబట్టి చూసుకోండి, యూజ్ చేసుకోండి. సోషల్ వాళ్ళు అయితే చాలామంది కామెంట్ చేస్తున్నారు, మేడం మీ వీడియోస్ వల్ల నేను బుక్స్ చదివాను, ఎప్పుడు చదవకలిపోయేది నాకు అని చెప్తున్నారు. Thank you so much అండి. కామెంట్స్ వస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఎందుకంటే ఇప్పుడు ఒక సిక్స్త్ క్లాస్లో ఇరవై మూడు లెసన్స్ ఏమో ఉన్నాయి, ప్రతి దాంట్లో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై రెండు ఇలా ఉన్నాయి. ఈ ఒక్క లెసన్ ఇక్కడ వీడియో చూడాలి, ఒక లెసన్ చదవాలి. ఓకే, అందుకే ఇగో నేను చెప్తున్నాను, ఒక ఒక లెసన్ ఇప్పుడు సిక్స్త్ క్లాస్లో ఫస్ట్ లెసన్ ఉంది కదా, ఫస్ట్ లెసన్ ఈ వీడియో చూస్తుంది, ఒక లెసన్ చదివిండట, రెండో వీడియో చూసి రెండో లెసన్, ఇట్లా చూడండి. ఇట్లా మొత్తం నూట పద్నాలుగు వీడియోస్ ఉన్నాయి, మొత్తం టోటల్ ఉంది సోషల్, అస్సలు గ్యాప్ లేకుండా మీరు చూసి ప్రయత్నం చేయండి సోషల్ ఎవరైతే ఉన్నారో. సో తప్పకుండా దయచేసి తెలుగు కూడా అలాగే ఉంది, తెలుగు కూడా చూడండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. I hope మీకు ఏమైనా అర్థమైందని అనుకుంటున్నాను. Okay, thank you for watching. Bye, take care, all the best. And me confidence levels తక్కువ వేసుకోవద్దండి, తక్కువ చేసుకోవద్దు ఎప్పుడు.